హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే సిక్స్కి స్టార్ట్ చేస్తున్నాను. అండ్ టైం వచ్చి సిక్స్ అవుతుంది. ఈరోజు అయితే కొంచెం తొందరగానే లేచాను. ఈరోజు అయితే ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేసాను స్టవ్ పైన. చిక్కుడుకాయలు అయితే వస్తున్నాము. ఇదిగోండి పిల్లలు అయితే లేచారు ఇప్పుడే. లేచి ఇదిగోండి వేడి నీళ్ళు ఒకరు పెట్టుకుంటున్నారు, ఒకరేమో ఫోన్ చూస్తున్నారు అన్నమాట. ఇంకా మేమిద్దరం అయితే ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాము. ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ మా ఇంట్లో. అండ్ నైట్ చేసిన మట్ మటన్ అయితే కొంచెం ఉంది, ఇంకా అది ఇప్పుడు రైస్లోకి అయితే వేసుకొని ఇంకా టిఫిన్ లాగా తినేస్తాను. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే చిక్కుడుకాయ కర్రీ, ఓకేనా? ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే చిక్కుడుకాయ అయితే ఒలిచి ఇదిగోండి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేస్తున్న తర్వాత దాంట్లోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఆ లోపు అయితే ఉడికిపోయింది కదా. ఇంక ఇదైతే ఇదిగోండి జల్లిగిన్నెలో అయితే వేసేసి నీళ్ళు అయితే వంపుతున్నాను అనమాట. అంటే కింద ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కిందికి పోయి తర్వాత మనకి ఉడకబెట్టిన చిక్కుడుకాయలు అయితే ఉంటాయి కదా. ఇంక ఇప్పుడు ఇదే బౌల్లో అయితే నేను తాలింపు అయితే పెట్టేస్తున్నాను.
దీనికి ఎట్లా చేసినావా? ముందు చేసేసినావా? వస్తున్నా.
కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేస్తే చిక్కుడుకాయ కర్రీలో సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా మన మన ఇంట్లో ఉన్న కొత్తిమీర వేస్తే బాగుంటుంది. అంటే మన ఇంట్లో వేసుకుంటాం కదా గింజలు వేసి, అదైతే ఇంకా బాగుంటుంది. కర్రీ అయితే అయిపోయింది. నాకైతే చాలా ఇష్టం చిక్కుడుకాయ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఒక టూ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఓకేనా? ఇంకా పిల్లలకైతే బాక్సులు పెడితే అయిపోయినట్టే. ఇదిగోండి, ఈరోజు అయితే మా వారైతే వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు అంటే చూపిస్తాను. ఇదైతే పిల్లలకి ఇద్దరికి పెట్టాను బాక్స్. మా వారైతే ఈరోజు వెళ్ళ వెళ్ళాలని అనుకోవట్లేదు, మరి తెలియదు, చూడాలి.
ఇంకా ఈరోజు మా వారైతే ఆఫీస్కి అయితే వెళ్ళట్లేదు, వేరే పని మీద అయితే బయటకు వెళ్ళారు. ఇంకా అప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వాషింగ్ మిషన్లో అయితే డోర్ మ్యాట్స్ అన్ని కూడా వేస్తున్నాను. ఇంకా అన్ని ఒకసారి వేద్దాము, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయితే అన్ని ఆరిపోతాయి కదా, ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు మళ్ళీ అన్ని వేసేద్దామని చెప్పేసి ఉన్న కాడికి మొత్తం వేసేసాను అనమాట. ఇది కూడా వేసేస్తున్నాను. ఇంకా మా వారైతే మధ్యాహ్నం వరకు వస్తారేమో, ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఒక ఒకటి వస్తువు అయితే తీసుకోవాలనుకుంటున్నామండి, దాని గురించి వెళ్ళారనమాట. ఇంకా నేనైతే షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత మొన్న లెహంగా బ్లౌజ్కి అయితే ఒక కస్టమర్ అయితే శారీ ఇచ్చారనమాట. అయితే ఫస్ట్ అయితే నేను లెహంగా అయితే కుడదామని చెప్పేసి కట్ చేస్తున్నాను. బ్లౌజ్కి ఎంత క్లాత్ అయితే అవసరమో అంత క్లాత్ ఇంకా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ మనకి బ్లౌజ్కి సపరేట్గా క్లాత్ అయితే వస్తుంది కదా, అదే సపరేట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే బార్డర్ కొంచెం కట్ చేయాలి, ఎందుకంటే హ్యాండ్స్కి బార్డర్ వేయమన్నారు. ఇంకా అందుకని అది కూడా కొంచెం కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మా వారైతే ఈరోజు వెళ్ళారని చెప్పాను కదా బయటికి, అదే అండి మేము ఒక అడుగు ముందుకు వేయాలి అనుకుంటున్నాం కదా, దానికోసం అనమాట. ఇంకా ఆ అవసరం అంటే ఆ పని కోసమే బయటికి వెళ్ళారు. మధ్యాహ్నం వరకు వస్తారేమో ఆ పని కంప్లీట్ అయిపోతే. ఇంకా ఏం తీసుకుంటున్నాం ఏంటనేది చెప్దాము అని అనుకున్నాను ఈరోజు, కానీ ఇంకా మొత్తానికి తీసేసుకున్నాము, అయిపోయింది. కానీ అసలు మేము ఏం తీసుకున్నాం ఏంటనేది మీకు వీడియోతో సహా మీకు క్లియర్గా చూపించాలి అనుకున్నాము. మా హ్యాపీనెస్ని మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. అందుకనే రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా మేము ఏం తీసుకున్నాము ఏంటి అనేది చెప్తాము. అయితే మేము ఎప్పుడు కానీ వేస్ట్ ఖర్చులు అయితే పెట్టామన్నమాట. వేస్ట్గా అంటే అది ఖచ్చితంగా మాకు మా ఫ్యూచర్కి యూజ్ అయ్యే విధంగా ఉండే వస్తువులు మాత్రమే కొంటాం, కానీ పిచ్చి పిచ్చి ఖర్చులు పెట్టాం. ఎందుకంటే మనం middle middle class middle class వాళ్ళం ఎలా ఉంటుంది, మన మనస్తత్వం ఎలా ఉంటుంది, ఏదైనా కూడా సర్దుకొని ఏదో మనం మన లైఫ్ హ్యాపీగా ఉండేటట్టయితే మన లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాం కదా. అలానే మేము కూడా అన్నమాట. ఎందుకంటే మనకి అవసరానికి డబ్బులు వస్తాయి తప్ప ఇంకా అంతకంటే మించి అయితే మనకి ఏమీ రావు. అవసరానికి కూడా కొన్ని కొన్నిసార్లు అప్పు చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా మేము అప్పే చేసాము, కానీ ఎలా చేసాము ఏంటి, ఎక్కడి నుండి చేసాము, అసలు ఎంత అప్పు చేసాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ అది తీసుకున్నందుకైతే హ్యాపీగానే ఉంది, కానీ తీసుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది ఆలోచిస్తే కొంచెం భయంగానే ఉందండి. ఏదైనా కూడా కొంత మనం మన మనం మనీ అనేది ఇన్వెస్ట్ చేసాము అంటే దానివల్ల మనకి యూజ్ ఉంటుందా లేదా అనేది కూడా కొంచెం ఎంతైనా ఆలోచించాము, చాలా వరకు ఆలోచించే తీసుకున్నాము. కానీ ఆ ఏదో ఒక చిన్న భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, అదే భయం నన్ను వెంటాడుతుంది అనమాట నిన్నట్టుండి. నిన్నట్టుండని కాదు, దాదాపు మేము one month back twenty thousand first payment చేసాం కదండి. అప్పటి నుండి నాకు అదే వెంటాడుతుంది అనమాట. మా వారేమో అంతగా ఆలోచించకు, ఎలా అయితే అలా అవుతుంది, ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎందుకంటే నేను ఎందుకు అంతగా ఆలోచిస్తాను అంటే ముందు వెనకాల సపోర్ట్ లేదు కాబట్టి, ఏదైనా మనమే చూసుకోవాలి కాబట్టి మనం ఏదైనా మనీ పెడుతున్నాము అంటే దానికి ఖచ్చితంగా బాగా ఆలోచించే తీసుకోవాలి కదా. లేదు అంటే మళ్ళీ దానివల్ల మనకి యూజ్ లేదు, ఫ్యూచర్లో దానివల్ల మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనుకున్నప్పుడు ఆ భయం అయితే ఉంటది కదండి ఖచ్చితంగా. ఎందుకంటే సరే భయపడకండి, ఏం కాదు తీసుకోండి, లేదా ఇలా ఉండండి అలా ఉండండి చెప్పేవాళ్ళు, కొంచెం ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే మనకి పెద్దగా దిగులు ఉండదన్నమాట, ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే. కానీ మాకు అది అలా లేదు కాబట్టి మేమే ఆలోచించుకోవాలి, మేమే డెసిషన్ తీసుకోవాలి కాబట్టి.
ఇంత పెయిన్ అయితే నేను అనుభవిస్తున్నాను. కానీ ఏదైనా కూడా ఖచ్చితంగా మనం టెన్షన్ పడినా ఏదైనా కూడా మనం సాహసం చేస్తేనే తప్ప ఏది కానీ సాధించలేమని అదొకటి మాత్రం తెలుసు తెలుసు కానీ అలా ఉండలేకపోతున్నాను అనమాట. చెప్పాను కదండి, ముందు వెనకాల సపోర్ట్ లేని వాళ్ళ పరిస్థితి ఇలానే ఉంటది. అలా అని వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అనుకున్నది చెయ్యాలి అని నా ఒపీనియన్. దానికోసమే మేము కష్టపడుతూ ఉంటాం అనమాట. అయితే మనకు ఒకరు తోడు, ఒకరు ఏమంటారు హెల్ప్ అయినా లేదు సపోర్ట్ అయినా ఎంతవరకు ఉంటుంది అనేది గ్యారెంటీ లేదు. మనకు మనంగా ధైర్యం తెచ్చుకొని ఏదైనా సాధిస్తేనే తప్ప, అంటే మనం మనకి మనం ధైర్యం చెప్పుకొని మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకు ఎవరో వస్తారు ఏదో చేస్తారు వాళ్ళు అది ఇలా అని మనం ఎప్పుడు అనుకోకూడదు. మేము అలానే అనుకోము. కానీ ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మనుషులమే కదండి, మనకి మనసు అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు కొంచెం ఫీలింగ్ అయితే ఉంటది కదా, అరే మనకి ఇలా సపోర్ట్ లేరే అన్న ఫీలింగ్ అయితే ఉంటది. ఆ అలాంటి ఫీలింగ్స్కి అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట, ఉన్నాయి కూడా. ఎందుకంటే చెప్పాను కదండి, మనం కూడా మనుషులమే కదా, మనకి ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి ఏదో ఒక టైంలో ఎంత మంచిగా ఉండాలని ట్రై చేసినా కూడా ఆ లోన్లీనెస్ అనేది కొంచెం మనకి మైండ్లో ఉంటదన్నమాట. దానివల్ల నేను చాలా సఫర్ అవుతూ ఉంటానన్నమాట. కానీ ఎంత బాధపడినా, ఎంత మనము ఏడ్చినా, ఏ చేసినా కూడా ఎవ్వరు ఏం చేయరు, మనమే చేసుకోవాలి, మనది మనమే చూసుకోవాలి. ఎవరో వస్తారని ఎప్పటికీ చూడకూడదు, ఒకరి గురించి అంతగా ఆలోచించకూడదు. మనకి మనం ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. ఈ విషయం అయితే నేను మ్యారేజ్ అయినప్పటి నుండి నేను బాగా ఎక్స్పీరియన్స్ చేశాను, చేస్తున్నాం కూడా. ఎందుకంటే మేము అనుభవిస్తున్నాం కాబట్టి మాకు తెలుసు రియాలిటీ అనేది. కాబట్టి ఇప్పుడైనా ఇప్పుడు నా నాలాగా లేదు మా ఫ్యామిలీ లాగా మీలో ఎవరైనా ఉన్నా కూడా ఎప్పుడు ఎవరో వస్తారని, లేదా ఎవరన్నా వస్తే మనం బయటకు వెళ్దామనో, లేదా అలాంటి ఎప్పుడు పెట్టుకోకూడదు అనమాట. నిజం చెప్పాలంటే నేను సింగిల్గా ఎక్కువగా బయటికి వెళ్ళేదాన్ని కాదు, ఎప్పుడు ఎవరొకరు తోడుగా ఉండేవాళ్ళు. అలా అలా అలవాటైన నేను ఇప్పుడు ఏదైనా పొజిషన్ బాగాలేనప్పుడు సింగిల్గా బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేం కదా. మనం ఎప్పుడూ ఒకరి తోడుని అస్సలు కోరుకోకూడదు, అంటే ఎవరి సపోర్ట్ని కోరుకోకూడదు. మనంతటగా మనము ఆ చేయాలి ఏ పనైనా కూడా, అది బాగా నేర్చుకోవాలి. నాకైతే చాలా బాగా తెలిసి వచ్చింది. అందుకనే ఎవరి డెసిషన్ అడగకుండా మనకి మనము బాగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటేనే మన ఫ్యామిలీ మనం హ్యాపీగా ఉండగలుగుతాము. ఎవరి కోసమో మనం ఏది చేయొద్దు. అలాగే మనం ఒకరి సపోర్ట్ని అస్సలు కోరుకోవద్దు. ఒకవేళ వారు సపోర్ట్ ఇస్తే ఓకే, లేదు అంటే లేదు, వదిలేయాలి అంతే తప్ప మనం ఒకరి సపోర్ట్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదని కూడా నాకు అర్థమైంది. నాకు మా వారు అదే చెప్తూ ఉంటారనమాట, ఎందుకంతగా ఆలోచిస్తూ ఉంటావు అని చెప్పేసి. కానీ నాకు ఎందుకో తెలియదండి, నేను చిన్న విషయాన్ని కూడా కొంచెం బాగా ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా ఇలాంటి విషయాలు అంటారా, చాలా ఆలోచిస్తూ ఉంటాను. మనీ పరంగా కదండి, మనకి మనీ అనేది ఎంత కష్టపడుతున్నాం అనేది మనకి తెలుసు. ఇప్పుడు ఏ సపోర్ట్ లేకుండా ఇంతవరకు మేము హ్యాపీగా ఉన్నాము అంటే మేము కష్టపడుతున్నాము, హ్యాపీగా ఉన్నాము అలా అన్నమాట. కష్టపడకుండా అయితే ఇంత హ్యాపీగా ఉండలేం కదా. ఎందుకంటే మనకి హ్యాపీగా ఉండాలి అంటే మెయిన్గా మనకి మంచి ఫుడ్, ఏమంటారు, మంచి బట్టలు, మంచి ఫుడ్డు, ఇవి మెయిన్ అనమాట. ఇంకా ఏమంటారు, మంచి ఆలోచనలు కూడా ఉండాలి. మన ఫ్యామిలీ మనం హ్యాపీగా ఉండాలి అంటే ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కదా హ్యాపీగా ఉంటాము. దాంట్లో ముఖ్యంగా మనీ అనేది ఖచ్చితంగా అవసరం. ఇవన్నీ ఉన్నా కూడా మనీ లేకపోతే ఒకరోజు తిని ఒకరోజు తినాక మనం హ్యాపీగా ఉండగలుగుతామా? ఉండ ఉండలేము. ఎందుకంటే మనకి మన హెల్త్ కూడా బా మంచి మంచిగా ఉండాలి కదా. మనం హెల్త్ బాగుంటేనే మనం హ్యాపీగా ఉంటాము. మన హెల్త్ బాగుండాలంటే మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి కదా. కాబట్టి దానికోసమైనా కష్టపడాలి, మనీ కావాలి. మనీ లేకుండా కూడా మనం ఏం చేయలేము. ఇవన్నీ కూడా ఆ ఆలోచించే నేనైతే కొంచెం అలా అలా అయిపోతూ ఉంటది అనమాట. ఇంకా నేను ఏంటి ఏడుస్తున్నాను, ఏం లేదు, ఉల్లిపాయలు కట్ చేస్తుంటే ఏడుపు వచ్చేసింది, అంటే కళ్ళకి నీళ్ళు వచ్చేసాయి అనమాట.
ఏడవకు ఏడవకు.
ఇంకా మా వారు ఇంట్లో ఉన్నారని చెప్పేసి పకోడీ చేస్తున్నాను. మా వారైతే వచ్చేసారనమాట. అయితే మేము అనుకున్న పని అయితే సక్సెస్ అయింది. చెప్పాను కదండి, మనీ అయితే పెట్టాము, మనీ పెట్టాము కాబట్టి భయంగా ఉంది. మనీ పెట్టకుండా ఏది రాదు. కానీ చెప్పాను కదా, మాకు మేము చేసుకోవాలి కాబట్టి కొంచెం టెన్షన్. పర్లేదు, నెక్స్ట్ ఏదైనా ధైర్యంతో ముందడుగు వేస్తేనే అది అవ్వచ్చు, లేదా అవ్వకపోవచ్చు. కానీ ముందడుగు వేయకుండా మనం ఇక్కడే నిల్చొని అరే వేస్తే ఎలా ఉంటుందో, వేయకపోతే ఎలా ఉంటుందో అన్నట్టు ఆలోచించకుండా ఒక అడుగు ముందుకు వేసి చూస్తేనే దాన్ని రియాలిటీ అనేది తెలుస్తుంది కదా. అందుకనే మేమైతే ట్రై చేసామన్నమాట. ఇవన్నీ చెప్తున్నారు కానీ అసలు విషయం చెప్పట్లేదని అనుకుంటున్నారు, నాకు తెలుసు మీరు. కానీ ఇంకా మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను ఏం తీసుకున్నాము ఏంటి అనేది. కానీ నేను నా ఒపీనియన్ ఏంటి అంటే, నేను కూడా ఇంతవరకు దాన్ని కరెక్ట్గా చూడలేదు, వస్తువు తీసుకున్నాం కానీ చూడలేదు. మా వారిని అయితే నేను వీడియో షూట్ చేయమన్నాను. వీడియో షూట్ చేసిన తర్వాత నాతో పాటు మీరు కూడా చూసేయచ్చు అనమాట. ఎందుకంటే అవి ఇంటికి తీసుకురాలేదు కాబట్టి ఇంకా వీడియో షూట్ చేసి నాకు చూపించమన్నాను. అలాగే నాతో పాటు మీరు కూడా చూసేసేయచ్చు. నా హ్యాపీనెస్ని మీతోనే ఫస్ట్ టైం పంచుకుంటున్నాను, నేను ఎవరితోని కూడా పంచుకోలేదు. చెప్పాను కదా, నాకు చాలామంది ఉన్నారు కానీ ఇంకా అంతే. కాబట్టి నేను ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకనే నా హ్యాపీనెస్ని కానీ, నా ప్రాబ్లమ్స్ని కానీ, నా బాధని కానీ మీతోనే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి, మన ఫ్యామిలీ సిక్స్ థౌజండ్ ప్లస్ ఉన్నారు కాబట్టి మన ఫ్యామిలీ నాకు మెయిన్ అనిపిస్తుంది. ఎందుకంటే చూడలేని వాళ్ళు ఎంతమంది ఉన్నా వేస్టే కదండి, చూసే వాళ్ళు ఒక్కరున్నా చాలు. అందుకనే నేను మీతోనే షేర్ చేసుకున్నాను ఫస్ట్. ఆ ఇంతకేం తీసుకున్నాం అన్నది కూడా మీకే ఫస్ట్ చూపిస్తాను. అంటే నాతో పాటే మీరు చూస్తారు, నేను కూడా చూడలేదు ఇంతవరకు. అంటే ఏం తీసుకున్నాం అనేది తెలుసు కానీ అసలు అది ఎలా ఉంది, బాగుందా లేదనేది కూడా నాకు తెలియదు. ఓకేనా. ఇంకా మా వారైతే ఫోన్ మాట్లాడుతూ ఉన్నారనమాట. నేనైతే షాప్ దగ్గర నుండి వచ్చాను. షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత పకోడీ అయితే చేస్తున్నాను. నేను లెహంగా కుట్టాను, ఒక బ్లౌజ్ కుట్టాను. ఇప్పుడు ఈ లెహంగా పైన బ్లౌజ్ అయితే ఇంకా కుట్టలేదు, కుట్టాలి. ఫస్ట్ అయితే ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట. మా వారు రాగానే, మా వారు వచ్చేసరికి నేను అవి కుట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా వచ్చిన తర్వాత తనకి అన్నం పెడదామని చెప్పేసి వచ్చాను. ఇంకా ఆ లోపు నాకు కూడా ఆకలేసింది. అయితే ఇంకా ఉన్నారు కదా పాపం, ఏమైనా చేసి పెడితే బాగుంటది, కొంచెం వెదర్ అయితే చాలా కూల్గా ఉందనమాట. ఇంకా నాకు కూడా ఏదైనా తినాలనిపిస్తుంది మెయిన్గా. తర్వాత మా వారికి కూడా పెట్టచ్చు కదా అని చేస్తున్నాను. అందుకని ఇంకా నేను పకోడీ చేస్తే, ఆనియన్ పకోడీ చేస్తే ఎప్పుడైనా కూడా పొడి పొడిగా చేస్తుంటాను అనమాట. అంటే ఏమంటారు, క్రిస్పీగా వస్తాయి అనమాట. అలా ఎక్కువ వాటర్ అనేది కలపకూడదు, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. తర్వాత శనగపిండిలో కొంచెం ఒక స్పూన్ బియ్యపిండి కూడా వేసుకోవాలి, అప్పుడు బాగుంటది. ఇంకా నేనైతే ఆనియన్స్ ఇంకా శనగపిండి ఒక స్పూను ఏమంటారు ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా వేసేసాను. తర్వాత కారము, ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, కొత్తిమీర అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని కలుపుకొని ఇంకా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేస్తున్నాను. కరకరలాడుతూ ఉంటాయి అనమాట, క్రిస్పీగా ఉంటాయి. మనం ఎక్కువ, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువగా శనగపిండి అనేది వేయకూడదు అనమాట, నార్మల్గానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మెత్తగా వస్తాయి, కొంచెం లైట్గా వేసుకుంటేనే క్రిస్పీగా ఆనియన్స్ వస్తాయి అనమాట, బాగుంటాయి. ఇంకా మా వారికైతే వేడివేడిగా అయితే ప్లేట్లో వేసి ఇవ్వాలి. ఇంకా తనైతే ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. నేను అన్నాను ఎప్పటికీ ఫోన్ అయినా ఇంట్లో ఉన్న రోజైనా హ్యాపీగా ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇంకా వేరే వాళ్ళు అయితే ఫోన్ చేశారనమాట, అందుకని ఇక ఖాళీగా ఉన్న రోజే కదా అందుకని మాట్లాడుతూ ఉన్నారు. నిన్ననైతే మాకు సచివాలయం నుండి కూడా ఫోన్ చేశారనమాట, నిన్న ఏదో ఓటీపీ కావాలని చెప్పేసి. లేకపోతే మళ్ళీ ఆంధ్ర వెళ్ళాల్సి వెళ్ళాల్సి వచ్చేది.
టూ డేస్లో. ఓటీపీ రాకపోతే టూ డేస్లో ఆంధ్ర రండి అని చెప్పేసి ఫోన్ చేశారనమాట సచివాలయం నుండి. ఎందుకంటే ఏదో వెరిఫికేషన్స్ అవుతున్నాయంట అందుకని. ఇంకా కానీ మొత్తానికైతే ఓటీపీ వచ్చేసింది. తర్వాత ఇంకా యాడ్ చేశారు, ఓకే అయిపోయింది అనమాట. లేదంటే మళ్ళీ టూ డేస్లో వెళ్ళాల్సి వచ్చేది ఏమో, ఎవరమైనా ఒకరమో లేదా మళ్ళీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళాల్సి వచ్చేది తెలియదు. ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి ఫస్ట్ టిప్. ఇంకా పిల్లలైతే రాలేదు, స్కూల్కి వెళ్ళారు కదా, ఫోర్కి వస్తారనమాట. మేమైతే టూ థర్టీకో ఏమో షాప్ దగ్గర నుండి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఫోర్ వరకు ఉండి ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టేసి అయితే నేను షాప్కి వెళ్దామని అనుకున్నాను. ఇంకా మా వారైతే ఆ పని మీద వెళ్ళారు కదా, ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది, మనీ అయితే పే చేశారు. అయితే మొన్ననైతే క్యాష్ విత్డ్రా చేశారు కదా, దాంట్లో కొన్ని డబ్బులు మాత్రమే ఆ రోజు విత్డ్రా అయిపోయినాయి. లిమిట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా నిన్ననేమో మళ్ళీ ఫోన్ పే చేశారంట వేరే, మళ్ళీ ఒక ఫిఫ్టీ వరకు అట్లా. ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకొక ట్వంటీ ఎయిట్ ఏమో ఉన్నాయంట పే చేయాల్సినవి. అవేమో మళ్ళీ నిన్న కుదరలేదు, మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ గడవాలంట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ ఫోన్ పే చేయొచ్చంట. ఇంకా అందుకని ఇంకా మా ఆయన మళ్ళీ అన్నీ అయిపోయినాయి, సంతకాలు అవి ఇవన్నీ అయిపోయినాయి, రిజిస్ట్రేషన్ అంతా అయిపోయినాయి. అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే మాకు ఒక ఏమంటారు లెటర్ అయితే ఇస్తారనమాట. అది సిక్స్కి రమ్మన్నారంట. ఇంకా అందుకని మా వారు మధ్యాహ్నమే ఇంటికి వచ్చేసారు. ఇంకా మళ్ళీ సిక్స్కి వెళ్ళి తీసుకొస్తారు. అది తీసుకొచ్చిన తర్వాత మొత్తానికి కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్ అయితే. ఇంకా తీసుకున్న వాళ్ళకి అంటే వాళ్ళకి అయితే ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే రేపు మార్నింగ్ టెన్ వరకు పే చేస్తే సరిపోతుంది. ఇంకా వాటితో సంబంధం లేదు. ఇంకా ఆల్రెడీ మాకైతే డాక్యుమెంట్స్ అయితే వచ్చేసినాయి అనమాట. అవి సిక్స్కి అయితే తీసుకొస్తారు. ఇంకా ఆల్మోస్ట్ ఆ వస్తువు అయితే మాదైపోయినట్టే. ఇంకా ఇప్పటి నుండి మరి ఎలా ఉంటుందో ఏంటో కొంచెం టెన్షన్గానే ఉంది. కానీ ఏంటోనండి దాని గురించి ఆలోచిస్తూ మైండ్ పాడైపోతుంది నాకైతే. అంత డబ్బు పెట్టి తీసుకోవాలంటే కష్టమే కదండి. ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి మేము లాస్ అయిపోయాము వేరే విషయంలో, అందుకనే భయం అనమాట మాకు. మా వారైతే ఇదిగోండి ఫోన్ మాట్లాడడం ఇంకా అయిపోలేదు, ప్రశాంతంగా ఫోన్ మాట్లాడుకుంటూ పకోడీ అయితే తింటున్నారు. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాము. పిల్లలు అయితే వచ్చారనమాట. వాళ్ళనైతే అన్నం తినేసి స్నాక్స్ అవి తినమని చెప్పాను. ఇదిగోండి షాప్ దగ్గర నుండి నైట్ వచ్చిన తర్వాత మా నా రొటీన్ ఎలా ఉందో చూడండి. బట్టలు అయితే మొత్తం ఉన్నాయన్నమాట, అవన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టాను. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారు జస్టుని తీసుకొని. ఎందుకు అంటే బయట ఏదో పని ఉందంట, అందుకని ఇంకా చెప్పాను కదా పని కాదు మర్చిపోయినా, అదే లెటర్ తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా తీసుకొని వస్తే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సిక్స్కి వెళ్ళారు, ఇంకా రాలేదనమాట. అప్పటికి టైం అయితే చాలా అయిపోతుంది. వెళ్ళి వేరే వేరే వాళ్ళ దగ్గర ఇంకేదో మనీ తీసుకునేది ఉందంట, అక్కడికి కూడా వెళ్ళారంట. మొత్తానికి ఎయిట్ థర్టీకో నైన్కో వచ్చారనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఎగ్స్ తీసుకొస్తాను, ఎగ్ కర్రీ చేద్దాం చేసుకుందాము అని అన్నారు. ఇంకా నేనేం చేశానంటే ఆ లోపు బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను, రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసి ఇవన్నీ ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఈ బట్టలు ఏమో కానీ ఇన్ని జతలు విప్పుతున్నారో మా పిల్లలు కానీ, మొత్తం నలుగురమే కానీ రెండు రోజులకి ఒక ఇన్ని అవుతున్నాయి అనమాట. అవి ఫోల్డ్ చేయాలంటే చిరాకు వస్తుంది. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి నాకు సరిపోతుంది కాబట్టి, కానీ లేదంటే ఈ బట్టలు పిండాలంటే నాకు మామూలుగా కాకపోయేది. కానీ దేవుడి దయ వల్ల అయితే వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోతుంది. ఇంకా ఈ ఫోల్డ్ చేయాలన్నా కూడా నాకు టైం అనేది కుదరట్లేదు అనమాట. ఇంకా అప్పటికే పిల్లల హెల్ప్, మా వారి హెల్ప్ తీసుకుంటూ ఉంటాను ఈ ఫోల్డింగ్ విషయంలో. ఇంకా ఈ రోజు అయితే వాళ్ళిద్దరు లేరు, చిన్నోడేమో ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు అనమాట. అందుకనే ఇంకా నేనే ఫోల్డ్ చేస్తాను. ఫోల్డ్ చేసి ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఎగ్స్ ఉడకబెట్టేసాను. ఇంకా ఉల్లిపాయలు వేసి కర్రీ అయితే చేస్తున్నాను, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. ఆల్మోస్ట్ అప్పటికే నైన్ అవ్వస్తుంది, టైం అయితే చాలా అయిందండి. వాళ్ళు లేట్గా వచ్చారు కదా, ఎయిట్ థర్టీ అయింది. ఇంకా లేట్గా వచ్చారు కాబట్టి కర్రీ చేయడానికి నాకు టైం ఎక్కువ పట్టింది. ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అప్పుడు తినాలి. ఫస్ట్ అయితే కర్రీ అయితే పొయ్యి మీద వేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు అదైతే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా కర్రీ చేస్తున్నాను.
కామెడీ వీడియోస్ తొందరగా వైరల్ అవుతాయి. రోజు ఒక్కటి తీస్తే ఏమవుతుందని నా ఫీలింగ్.
నేను వంట చేయకుండా ఇంకే పని ఎక్కువ చేయను అనమాట. ఫస్ట్ వంట చేసిన తర్వాతనే ఇంకా మిగతా పనులు చేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలకి ఆకలి వేస్తుంది కదా, అప్పటికే చాలా టైం అయిపోతుంది నేను షాప్ దగ్గర నుండి వచ్చేసరికి. ఇంకా అందుకనే వంట అయితే కంప్లీట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈరోజు అయితే వేరే వేరే కస్టమర్స్ అయితే వచ్చారనమాట, కొత్త కస్టమర్స్ కూడా. ఇంకా ఆ కస్టమర్స్ బ్లౌజులు అవి తీసుకొని కూడా పక్కన పెట్టేశాను. మొన్న మగ్గం వర్క్ బ్లౌజ్ ఆంటీ అయితే ఇంతవరకు ఆ బ్లౌజ్ ఒకటి అర్జెంట్ అన్నారు, ఇంతవరకు రాలేదు. కుట్టి ఆ రోజే పక్కన పెట్టాను కానీ ఇంతవరకు రాలేదు. ఇంకొకసారి అలానే ఉంటది. మేమైతే కర్రీ అయిపోగానే తినేసి పడుకోవాలి. ఇదిగోండి టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోతుంది. నాకైతే తిన్న తర్వాత ఏదైనా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటది అనమాట, ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది. ఇంకా అందుకనే నేను పడుకునే టైంకి నాకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనేసరికి పాపం మా వారు మళ్ళీ షాప్కి వెళ్ళి టెన్ థర్టీ అవుతుంది, ten fifty sorry ten ten nineteen అవుతుంది.
ఒకసారి అది phone ఇటు టైం ఏం తెచ్చినావు?
ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళి దిల్ పసంద్ అయితే తీసుకొచ్చారనమాట నా కోసము.
ఏదో ఏదో ఒక ఫోన్.
ఇంకా అదే ఇదిగోండి బెడ్షీట్ కప్పుకొని ఆల్రెడీ పడుకున్నాను. పడుకున్న తర్వాత నా కోరికలు అలా ఉంటాయన్నమాట. ఇంకా తెమ్మంటే అప్పుడు తీసుకొచ్చారు. ఇంకా తినేసి పడుకోవాలి. పాపం ఏది అడిగినా కూడా ఖచ్చితంగా తెచ్చిస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఎక్కువ అడగను, ఎప్పుడో ఇలా నైట్ టైంలోనే ఇలా తినాలనిపిస్తూ ఉంటది అనమాట. నాకు ఎందుకో తెలియదు, అప్పుడప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది, ఇది అది అని ఏం కాదు, ఏదో ఒకటి తెస్తే అది తినేస్తూ ఉంటాను అనమాట.
ఇంకా విసుక్కోకుండా నా కోసం అయితే తెచ్చారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ అయితే ఇదనమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
మైక్ ఇటు ఒకసారి.
ఒకవేళ మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.